Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మేము ఏం కర్రీ చేస్తున్నాం చూపిస్తాను. పచ్చిరొయ్యలు కోడిగుడ్లు కర్రీ చేస్తున్నాను, చూపిస్తాను. ఇంకోండి కోడిగుడ్లు అండి, పచ్చిరొయ్యలు, టమాటాని ఉల్లిపాయ పేస్ట్ చేసుకున్నాను. మొన్న ఒక ఉల్లిపాయ ముక్కలు కోసుకుని 5 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు పాన్ పెడుతున్నానండి. దీంట్లో ఆయిల్ పోసుకుందాం మనం. 2 పెద్ద స్పూన్లతో ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్నాం కదండి. ఆయిల్ వేడెక్కాక ఉల్లిపాయలు అవి వేపుకుందండి. గుడ్లు అయితే వేపనండి, కొంచెం గుడ్లు పగిలిపోయినాయండి. గుడ్లు వేపన ఇలా వేసేస్తాను. ఆయిల్ కాగిందండి. ఇందులో ఇంకో పచ్చిమిరకాయలని ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను. ఇదిగోండి ఉల్లిపాయలు పచ్చిమిరకాయలునండి. ఈవేళ సింపుల్గా చేసేస్తున్నామండి. ఇంట్లో కొన్ని పచ్చిరొయ్యలు ఉన్నాయి ఇంట్లో. ముందు కరివేపాకు కూడా వేసేసుకుందాం. వేపుకుంటున్నాం కదండి. ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుందాం. ఇందులో కొంచెం కల్లుప్పు వేసుకుందాం. ఇవి ఇలా ఉల్లిపాయ వేగుతున్నప్పుడు మనం ఏం చేయాలంటే అండి, పచ్చిరొయ్యలు ఉన్నాయండి, మనం పచ్చిరొయ్యలు వేసేస్తాం. పచ్చిరొయ్యలు వేసేసి కాసేపు మూత పెట్టుకున్నాం. కాసేపు మూత పెట్టుకున్నాను. మూత తీసుకుని సాస్ చూస్తాం. పచ్చిరొయ్యలు వేగుతున్నాయి కదండి. ఇందులో కొన్ని పచ్చిమిరపకాయలు, ఇందులో కొన్ని మొన్న ఫ్రై చేస్తే కూడా ఉన్నాయి, వేసేస్తానండి రొయ్యలు. మొన్న ఆగలా పెట్టాను కొన్ని, ఈ రొయ్యలు కూడా వేసాను. వేసేసాం కదండి. చూడండి ఉల్లిపాయని టమాటా ఇది కూడా వేసి మూత పెట్టేసుకుందాం. మూత తీసుకుని చూసుకుందాం. ఇదిగోండి, మసాలా పచ్చిరొయ్యలు ఇవన్నీ వేగుతున్నాయి కదా. ఇందులో మనం ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. కొంచెం వేసుకుందాం, 2 స్పూన్లు అన్నమాట. మూత పెట్టేసుకుందాం. మూత తీసి ఒకసారి చూసుకుందాం. ఇదిగోండి, మసాలా అంత ఉడుకుతుంది కదండి. ఇందులో ఇప్పుడు మనం జీలకర్ర ధనియాల పొడి 2 స్పూన్లు వేసుకున్నాను. కారం 2 స్పూన్లు వేస్తున్నాను. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మా ఛానల్ అందరూ బాగానే చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోండి. కాసేపు మూత పెట్టుకుందామండి. బాగా ఆయిల్ వచ్చేదాకా చూసి అప్పుడు గుడ్లు వేసుకుని వాటర్ వేసుకుందాం. ఇంకా కొంచెం గరం మసాలా కూడా వేసుకుందాం. గరం మసాలా కొంచెం, మొత్తం కలిపేసుకుని పైకి నూనె వచ్చే వరకు ఉంచి అప్పుడు వాటర్ వేసుకుని గుడ్లు వేసుకున్నాను. కొంచెం కారం సరిపోలేదు అనుకుంటున్నాను నేను, కొంచెం కారం వేస్తాను. సరే, గుడ్లు వేసుకుందండి. ఇగో ఆయిల్ పైకి వస్తుంది కదండి. గుడ్లు వేళ కొన్ని బాగానే ఉన్నాయి కానీ ఒక 3 గుడ్లు బాగానే, 2 గుడ్లు బాగానే ఉన్నాయండి. 3 కొంచెం బాగాలేదు, పగిలినాయి. అందుకే ఇలా వాటర్ వేసేస్తాను. దీంట్లో మనం కొంచెం వాటర్ వేసుకున్నాం. ఒక గ్లాస్ వాటర్ వేసుకుని బాగా కూర ఇప్పుడు ఉడుకుతుంది. మూత పెట్టుకుందాం. ఒక పావు గంట ఉడకనిద్దామండి. ఒకసారి మూత తీసి ఒకసారి కలుపుకుందాం. ఉడుకుతుంది కదండి, ఉడకాల. ఒకసారి కలిపేసి నేను మధ్య మధ్యలో అలా కలుపుకోవాలండి ఏ కూర అన్నా. మూత పెట్టేద్దాం. ఒకసారి మూత తీసుకుని చూద్దామండి. ఇదిగోండి ఉడుకుతుంది కదండి, ఆయిల్ కూడా పైకి వస్తుంది. ఇప్పుడు ఉప్పు అది చూస్తానండి, చూసి సరిపోతే వేసుకున్నాను. కారం సరిపోద్ది అనుకుంటున్నాను, వేసాను కదండి. ఉప్పు కూడా సరిపోయింది. మూత పెడదామండి. ఒకసారి మళ్ళీ మూత తీసి కలిపి చూసుకుందాం. ఇదిగోండి ఆయిల్ అంతా పైకి వచ్చింది కదండి. కూర రెడీ అయిపోయింది. ఇంకా కొంచెం దగ్గరికి అయ్యాక తీసేద్దాం. సిమ్లో పెట్టుకుని కొంచెంసేపు ఉంచుదాం. పక్కన చారు పెట్టానండి. మూత తీసి చూద్దామండి ఒకసారి. అయిపోవచ్చింది. ఆయిల్ ఇలా వచ్చేస్తే కూర ఉడికిపోయినట్టే. రైస్ అయిపోయిందండి. ఇంకా పక్కన చారు అయిపోయింది.
కూర రెడీ అయిపోయింది కదండి. ఇందులో కొంచెం క్రీమ్ వేసుకుందాం అండి. అంటే పడతలేదు, కొంచెం క్రీమ్ వేసానండి. అది కొంచెం ఐస్ అయిపోవడం వల్ల కష్టం. కూర రెడీ అయిపోయింది. పచ్చిరొయ్యలు గుడ్లు కూర రెడీ అయిపోయింది. మూత పెట్టేసి, ఇంకో కూర ఉడిపోయింది కదండి, ఇంకా ఆయిల్ వదిలేస్తుంది. మూత పెట్టేసి స్టవ్ కట్టేసుకుందాం అండి. మరి పచ్చిరొయ్యలుని కోడిగుడ్లు కూర ఎలా ఉందో నా ఛానల్లో మీరు చూడండి. పచ్చిరొయ్యలుని కోడిగుడ్లు కూర ఎలా ఉందో మా ఛానల్లో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళందరికీ నమస్కారం అండి.